నమస్కారం నా పేరు కడమిలింగయ్య తిరుమలగిరి జీఎంకే శ్రీపేట జిల్లా గురించి ఈరోజు తిరుమలగిరి మున్సిపల్ పక్కన తిరుమలగిరి స్టాప్లో ఉన్నాము బస్ స్టాండ్ ఇది తిరుమలగిరి బస్ స్టాండ్లోకి బస్సులు రాకపోవడం చాలా బాధాకరమైన విషయం తిరుమలగిరి సుమారు పదిహేను వేల జనాభా కలిగి ఉండి ఈ బస్ స్టాండ్లోకి బస్సులు రాకపోవడం పదిహేను వేల జనాభాకు అన్యాయం జరుగుతూ ఉంది ఇక్కడ నుండి తిరుమలగిరి ఎపిసోడ్ వరకు రెండు కిలోమీటర్ల దూరం తాటిపాముల అనంతారం తాటిపాముల నందాపురం తిరుమలగిరి నెల్లిబండతండా ఈపరితండ ఈ ప్రాంత వాసులు హైదరాబాద్ పోవాలన్నా తొర్రూరు పోవాలన్నా హన్మకొండ పోవాలన్నా సూర్యాపేట పోవాలన్నా ఎపిసోడ్ పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది అందుకనే తొర్రూర్ డిపో హైదరాబాద్ డిపో గుట్ట డిపో సూర్యాపేట డిపో హన్మకొండ వరంగల్ డిపో బస్సులు ఈ తిరుమలగిరి బస్ స్టాండ్లోకి వస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం అంతేకాదు ఈ బస్ స్టాండ్లోకి బస్సులు రాకపోవడం స్థానిక నాయకులు అధికార పార్టీ నాయకుల అభివృద్ధి కొంగ జపానికి నిదర్శనమని అని బస్ స్టాండ్ ఇక్కడ ఈ బస్ స్టాండ్ హెచ్చరిస్తూ ఉంది ఇక్కడ ఉన్నటువంటి ఈ నాయకులను ఈ పాలకులను ఈ ఒక మాట చెప్పదలుచుకున్నాం ఇక్కడ నుండి పదిహేను వేల జనాభా ఎక్స్ పోవాలంటే ఒక మనిషికి రోజుకు ఒక మనిషికి ముప్పై రూపాయలుండే యాభై రూపాయలు ఖర్చు అవుతూ ఉంది అయినా సరైన సమయానికి గమ్యం చేరుకోలేకపోతూ ఉన్నారు అందుకనే అన్నిటి పోల బస్సులు తక్షణమే తిరుమలగిరి బస్ స్టాండ్లోకి వచ్చి ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అంతేకాదు నిరుపయోగంగా ఉన్న ఈ యొక్క స్టాండ్ను అభివృద్ధిలోకి తేవాలి ఈ గ్రామం అభివృద్ధిలోకి తేవాలంటే ఇక్కడ బస్ స్టాండ్లోకి బస్సులు రావాలని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తూ అంతేకాదు ఇక్కడ బీసీ హాస్టళ్ళు ఎస్సీ హాస్టళ్ళు మహిళా హాస్టళ్ళు ఇక్కడ స్కూళ్ళు అదేవిధంగా ప్రయా వైద్యశాల మున్సిపల్ కేంద్రము ఇన్ని ఉండి ఇన్ని ఉన్నప్పటికీ కూడా ఇక్కడ బస్సులు రాకపోవడం చాలా బాధాకరమైన విషయం ఈ పాలకులు ఇప్పటికైనా కనిపేసి తక్షణమే తిరుమలగిరి బస్ బస్టాండ్లోకి బస్సులు రప్పించడం కోసం మనం వంతు ప్రయత్నంగా మనం అందరం కలిసి పూర్తి చేయాలని చెప్పేసి ఈ ఈ సందర్భంగా మీడియం ద్వారా అందరికీ తెలియజేస్తా నమస్కారం సెలవు ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ఏఆర్జీ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి